జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, చిత్తూరు జిల్లా అధ్యక్షుడు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షుడు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడు తలారి రమేష్ గారు ఏకగ్రీవంగా పలమనేరు నియోజకవర్గంలోని పెద్ద పంజాని మండలంలో ఉన్నటువంటి వీరప్పల్లి పంచాయతీ యువత అధ్యక్షునిగా తలారి హరి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షులు తలారి రమేష్ గారు నియమించినటువంటి పలమనేరు నియోజకవర్గంలోని పెద్ద పంజాని మండలంలో ఉన్నటువంటి వీరప్పల్లి పంచాయతీ యువత అధ్యక్షుడు తలారి హరి గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. valmiki sangam andhra pradesh Veerapalli యువత అధ్యక్షుడైనటువంటి తలారి హరి గారు వీరప్పల్లి పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ, పెద్దలను, మహిళలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, రైతులను, ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ వారి సలహాలు సూచనలు తీసుకుంటూ valmiki sangam andhra pradesh చేపట్టినటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. పెద్దపల్లి పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ పెద్దపల్లి పంచాయతీ యువత అధ్యక్షుడైనటువంటి తలారి హరి గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు సహాయ సహకారాలు అందివ్వాలని పెద్దపల్లి పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరికీ కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం కోసం, వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ కోసం, వాల్మీకి బిడ్డల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ముందుకు పోవాలంటే గ్రామ స్థాయి ఉద్యమాలతోనే సాధ్యమని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ ఒక ప్రదేశానికి సమీకరించడం, వారందరికీ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, ప్రస్తుతం ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ వాల్మీకులలో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తెస్తూ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలు ఎంపిక కార్యక్రమాన్ని చేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఈరోజు వీరప్పల్లి పంచాయితీ యువత అధ్యక్షునిగా తలారి హరి గారిని నియమించడం జరిగింది. ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు వాల్మీకి బంధుమిత్రులందరూ ఫోన్ చేసి తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని, వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.